Welcome to Journalist T V. Palvancha మండలం నాగారంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మాట్లాడుతూ నాగారం రేపల్లెవాడ గ్రామస్తులు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం అభినందనీయమన్నారు. అంబేద్కర్ విగ్రహాన్ని తన చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన కొన్ని అంశాలను వివరించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను నెరవేర్చినప్పుడే ఆయన విధేయులుగా నిజమైన భారతీయులమని పేర్కొన్నారు. మన హక్కుల కోసం పోరాడుతున్నామని, అదేవిధంగా మన కర్తవ్యాలను కూడా నెరవేర్చుకోవాలని సూచించారు. యువత చెడు వ్యసనాల వైపు వెళ్లకూడదని సూచించారు.
ఆ, నాకు కూడా ఇక్కడికి రాగానే ఈ టపాసులు, ఈ బ్యాండ్లు అన్నీ చూస్తే నాకు కూడా మంచి జోష్ వచ్చింది. ముందుగా ఈ నాగారం అదేవిధంగా రేపల్లెవాడ గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరందరూ కూడా ముందుకొచ్చి ఒక మంచి కాజ్ కోసం, అంటే మన రాజ్యాంగ నిర్మాత యొక్క విగ్రహ ఆవిష్కరణకు మీరందరూ తోడ్పడడం అనేది చాలా మంచి పరిణామం. ఇవాళ రేపు ఎవరిది వాళ్ళు వాళ్ళ ఇంట్లో కొరకు చూసుకుంటే సరిపోతున్న రోజులల్లో మీరందరూ కూడా వచ్చి ఈ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు ముందుకొచ్చి ఇవన్నీ కూడా చేయడం అనేది చాలా మంచి పరిణామం. దీన్ని ఇన్వైట్ చేసినందుకు కూడా నేను కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎంతో గొప్ప మహనీయుడి విగ్రహావిష్కరణ నా చేతుల మీద జరిగిందంటే నేను కూడా నా జీవితాంతం చెప్పుకుంటాను. నేను అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ మీకు అందరికీ కూడా తెలుసు, అంటే అంబేద్కర్ గారి గురించి కొత్తగా చెప్పనవసరం లేదు. ఇవాళ మీరు, నేను, మనం అందరం ఇక్కడ ప్రశాంతంగా ఉన్నామంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అవునా కాదా? నేను చదువుకున్నాను, నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయిందంటే కారణం అంబేద్కర్ గారు. మీరు మీలో కూడా ఎంతోమంది ఇవాటికి కూడా ప్రాపర్గా ఫుడ్ కావచ్చు, ప్రాపర్గా హౌసింగ్ కావచ్చు చదువుకుంటున్నట్టే దానికి రీజన్ అంబేద్కర్ గారు. మీకు అందరికీ కూడా తెలుసు, లైక్ అంటే నైన్టీన్ హండ్రెడ్స్ నైన్టీన్ పంతొమ్మిది వందల పది ఇరవై సంవత్సరంలో అబ్రాడ్ వెళ్ళి ఆ టైంలో అంటే చదువుకోవాలంటేనే పేరెంట్స్ చాలా ఆలోచించేవాళ్ళు, అవునా కాదా ఆ జమాన్లో. కానీ ఆ టైంలో కూడా నిరుపేద కుటుంబంలో కూడా పుట్టి లండన్కి వెళ్ళి పిహెచ్డి పట్టా పొందిన ఏకైక భారత భారతీయుడు అంబేద్కర్ గారు. సో అప్పటి నుంచి కూడా అప్పటి నుంచి కూడా అంబేద్కర్ గారు ఈ రంగంలో లేరు అనేది లేదు. ఎకనామిక్స్ కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, సోషలిస్ట్ కావచ్చు, ఫ్రీడమ్ ఫైటర్ కావచ్చు, అన్నిట్లలో కూడా అంబేద్కర్ గారిది చెరగని ముద్ర వేసిండు మనకు. ఇవాళ కూడా మనము ఆయన చనిపోయినాక అరవై డెబ్బై సంవత్సరాలు అయినాక కూడా ఇంకా మనం గుర్తుంచుకుంటామంటే ఆయన చేసిన గొప్ప పనులు మాత్రమే. మీకు అందరికీ కూడా తెలుసు భారతదేశం ఎంత పెద్దదో తెలుసు. ఆ ప్రపంచంలోనే అధిక జనాభా గల దేశం భారతదేశం. మన భారతదేశంలో దాదాపు నూట ముప్పై నూట నలభై కోట్ల జనాభా ఉంది. దాంట్లో కూడా వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ భాషలు, అవునా కాదా? ఇంత డైవర్సిటీ అనేది వేరే ఏ దేశంలో, ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఉండదు. ఉంటే ఒకటే కులం ఉంటుంది, ఒకటే మతం ఉంటుంది, ఒకటే లాంగ్వేజ్ ఉంటుంది. కానీ మనకు ఇక్కడి నుంచి తమిళనాడు పోతే ఒక భాష, మహారాష్ట్ర పోతే ఒక భాష, వివిధ కులాలు, వివిధ మతాలు, ఇవన్నీ ఉన్నాక కూడా, ఇవన్నీ కులాలు మతాలు ఇంత డైవర్సిఫైడ్ ఉన్నాక కూడా మనం అందరికి కూడా ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది, మనం అందరం భారతీయులమని, అవునా కాదా? దానికి రీజన్ ఎవరు? అంబేద్కర్ గారు. ఎందుకు? ఆ రాజ్యాంగాన్ని అట్లా నిర్మించిండు కాబట్టి. దాంట్లో ఎన్నో ఇన్పుట్స్, అంటే మనం చూసుకుంటే ఇవాళ రేపు ఇంట్లో అన్నదమ్ములకు పడతలేదు, అక్క చెల్లెలకు పడతలేదు, ఫైనాన్షియల్ రిలేటెడ్ ఆస్తి తగాదాలు, అంటే ఒక తండ్రిగా ఒక తల్లిగా ఇంట్లోనే మనం సెటరైజ్ చేయలేకపోతున్నాం, అవునా కాదా? అవేంది మన గెట్టు పంచాయతీలు ఉంటాయి పక్కంతోటి, ఇవన్నీ పంచాయతీలు ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా పొందుపరిచి ఒక మన రాజ్యాంగంలో ఎటువంటి కల్మషం లేకుండా కుల మతాలకు అతీతంగా అందరికి కూడా సమాన హక్కులు రావాలని కోరిన ఏకైక వ్యక్తి అంబేద్కర్ గారు. సో దీని అన్నిటికి కూడా అంటే ఇన్ని కులాలు ఇన్ని మతాలు ఉన్నా కూడా మనం ఇంకా ఐక్యంగా ఉంటామంటే దానికి రీజన్ అంబేద్కర్ గారు. సో అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని రాసిండ్రో దాంట్లో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, రైట్ టు ఈక్వాలిటీ కావచ్చు, చాలా ఉన్నాయి. మన రైట్స్ ఏవైతున్నాయో అంటే మన గవర్నమెంట్ నుంచి ఏవైతే రైట్స్ కోసం కొట్లాడాలో అవి ఉన్నాయి. అదేవిధంగా మన రెస్పాన్సిబిలిటీస్ కూడా ఏమేమి రెస్పాన్సిబిలిటీస్ రెస్పాన్సిబిలిటీస్ అంటే మన కర్తవ్యాలు, దేశం మంచిగా ఉండాలంటే మన కర్తవ్యం ఏందనేది కూడా రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నది. కాకపోతే మనం అందరం ఏం చేస్తామంటే మన రైట్స్ కోసమే ఫైట్ చేస్తాం, మన రైట్స్ కోసమే ఫైట్ చేస్తూ అంటాం. అదే మన రెస్పాన్సిబిలిటీస్ కర్తవ్యం ఏమైతున్నదో దాని గురించి పెద్దగా ఆలోచించం, అవునా కాదా? ఎంతమంది తెలుసు మన రెస్పాన్సిబిలిటీస్ ఏమేమి ఉన్నాయని? చాలా వరకు తెలియదు. సో మనము విగ్రహావిష్కరణతో పాటు విగ్రహావిష్కరణతో పాటు అంబేద్కర్ గారి ఆశయాలు ఏవైతున్నాయో అంబేద్కర్ గారి ఆశయాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా మనం నెరవేర్చినప్పుడే అంబేద్కర్ గారి యొక్క విధేయులం, ట్రూ భారతీయులం, అవునా కాదా?
సో నేను అనేది ఏంటంటే ఇది ఎంత మంచి పరిణామమో అంతే విధంగా అంబేద్కర్ గారి ఆశయాలు కూడా మీరు కూడా ఒకసారి చదవండి. అసలు ఏ విధంగా బతకాలి, మన రైట్స్ ఏంటివి, రెస్పాన్సిబిలిటీస్ ఏంటివి, ఇవన్నీ కూడా చదివి మనము సొసైటీలో ఇంప్లిమెంట్ చేసిన నాడే మనము అంబేద్కర్ గారి యొక్క ట్రూ ఫ్యాన్, అవునా కదా? సో అందరికి కూడా ఇక్కడ అందరినీ చూస్తుంటే యూత్ నాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. యూత్ అందరు ముందుకొచ్చి ఇవాళ రేపు అందరు ఏంటంటే లైక్ ఆల్కహాల్, డ్రగ్స్కు బానిసై ఇవన్నీ చేసే తరుణాల్లో మీరందరూ కూడా వచ్చి ఒక మంచి సోషల్ కాజ్ కోసం మీరు ముందుకొచ్చిండ్రు కాబట్టి మీకు పేరు పేరున ధన్యవాదాలు. మీరు కూడా అంబేద్కర్ గారి ఆశయాలు ఏవైతున్నాయో మీకు తోచినంతగా మీకు తోచినంతగా మీ దగ్గరలోని స్కూల్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మీరు బోధిస్తే మనము చెప్పిన దాంట్లో ఇప్పుడు ఇంతమంది వంద మంది ఉన్నారు.